ములకల చెరువు నకిలీ మద్యం కేసు నిందితుల కస్టడీకి తంబళ్లపల్లి కోర్టు అనుమతి ఇచ్చింది. ఇక పది మంది నిందితులకు మూడు రోజులు కూడా కస్టడీకి అనుమతి ఇచ్చింది. నిందితులను రేపు కస్టడీకి తీసుకోనున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అరెస్టుపై పీటీ వారెంట్ జారీ చేసింది ఎక్సైజ్ శాఖ పోలీసులు. ఇక విచారణ రేపటికి వాయిదా వేసింది కోర్టు. నకిలీ మద్యం కేసు కూడా సంచలనంగా మారింది. దీంట్లో ఇప్పటికే కూడా పలు అరెస్టులు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఇక నిందితుల కస్టడీకి కూడా తంబళ్లపల్లి కోర్టు అనుమతిని ఇచ్చింది. పది మంది నిందితులను కూడా ఇన్వెస్టిగేట్ చేసేందుకు ఈ మూడు రోజుల పాటు కస్టడీకి ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ఏ వన్ జనార్దన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్టులో దక్షిణాఫ్రికా నుంచి ఆయన గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న వెంటనే కూడా ఆయన అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ తరువాత జనార్దన్ రావు వీడియో ఒకటి కూడా బయటకు రావటం అయితే జరిగింది. ఇక నిందితులందరినీ కూడా పది మందిని కస్టడీకి తీసుకునేందుకు కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. ఇక నిందితుల్ని రేపు కస్టడీకి తీసుకోనున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. ఇక ఆ తర్వాత ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. వీరి మీద అసలు ఎవరు, దీని వెనక ఎవరు ఉన్నారు? ఎందుకంటే ఇప్పటికే కూడా ఈ కేసులో మనం చూస్తున్న వైసీపీకి చెందినటువంటి నేతల పేర్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఇంకెవరి పేర్లు బయటికి రానున్నాయి అనేది అనేది కూడా ఉత్కంఠ నెలకొని ఉంది. ఇక ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అరెస్టు పైన అయితే పీటీ వారెంట్ జారీ చేశారు పోలీస్ ఎక్సైజ్ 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 పోలీసులు. ఇక విచారణ రేపటికి వాయిదా వేసింది కోర్టు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో కూడా కోట్ల రూపాయలు కూడా చేతులు మారాయి. ఇక దీ ఇవి ఈ డంపులు ములకల చెరువులో ఒకదాని తర్వాత ఒకటి కూడా మద్యం డంప్స్ పట్టుబడ్డాయి. ఆ తరువాత తీగలాగితే డొంక డొంక కదిలినట్లుగా కూడా దీంట్లో టీడీపీకి చెందినటువంటి నాయకుల పేర్లు బయటకు వచ్చాయి. ఆ తర్వాత వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయటము, ఇక ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ దక్షిణాఫ్రికా నుంచి వీడియో రిలీజ్ చేశారు, తన ఆరోగ్యరీత్యా తను ఇక్కడికి రాలేదని చెప్పి. ఇక ఆ తర్వాత జనార్దన్ పేరు జనార్దన్ని కూడా అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇక దీంట్లో ప్రముఖంగా కూడా జయచంద్రారావు పేరు వినిపించింది. ఇక ఆయన ఇటు వైసీపీకి చెందినటువంటి పెద్దిరెడ్డి అనుచరుడు అంటూ కూడా ప్రచారం సాగింది. ఇక ఆ తర్వాత ఇటు జనార్దన్ ఏ వన్ జనార్దన్ రావును అదుపులోకి తీసుకున్న తరువాత ఆయన నుంచి కూడా ఒక సెల్ఫీ వీడియో బయటకు రావటం జరిగింది. ముందుగా ఆ సెల్ఫీ ఒక సెల్ఫీ కాదు, నార్మల్ వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియోలో కూడా చెప్పారు, అంటే దీంట్లో జోగి రమేష్ ఉన్నారు, ఆయనే ఇది చేపించారు, టీడీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కూడా ఆయనే కావాలని ప్లాన్ చేసి చేపించారు అంటూ కూడా దాంట్లో జనార్దన్ రావు తన స్టేట్మెంట్ని ఇస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత జోగి రమేష్తో చాట్ చేశారు అంటూ కూడా కొన్ని చాటింగ్స్ కూడా బయటకు వచ్చాయి. కాకపోతే దాని మీద utv కూడా కథనాలు ప్రసారం చేసింది. ఎందుకంటే దాంట్లో ఎటువంటి ఫోన్ నెంబర్ కూడా లేదు, ఏమీ ప్రూఫ్స్ లేవు, కేవలం ఒక చాటింగ్ ఆధారంగా జనార్దన్ రావు మొబైల్ ఫోన్ అనేది కూడా ఆల్రెడీ దక్షిణాఫ్రికాలో మిస్ అయిందని చెప్పి తను చెప్పడం జరిగింది. అలాంటిది తన మొబైలే ఇక్కడ లేనప్పుడు ఈ చాటింగ్స్ ఎలా బయటకు వస్తాయి? మరొకటి ఏంటంటే ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చిన వెంటనే కూడా జనార్దన్ రావుని అరెస్ట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆ తర్వాత ఆయన వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు. అలాంటప్పుడు ఆయన వీడియో ఏ విధంగా బయటకు వస్తుంది? ఆ వీడియోని ఎవరు బయటకు పంపించారు? ఎవరు ఆ వీడియో తీసి రిలీజ్ చేశారు? కేవలం పోలీసులు అదుపులో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రమే కలిసే ఛాన్స్ ఉంటుంది కానీ ఇంకెవరిని కలుస్తారు? సరే, ఆయనకై ఆయన వీడియో రికార్డ్ చేసుకొని పెట్టారన్నా కానీ పోలీసులు అదుపులో ఉన్నప్పుడు తనకి ఫోన్ ఇవ్వరు కదా. అలాంటప్పుడు ఈ వీడియోని ఎవరు లీక్ చేస్తారు? ఈ వీడియోని ఎవరు పోస్ట్ చేస్తారు? అంటే దీని వెనక ఎవరో ఉండే కావాలని ఇదంతా నడిపిస్తూ ఉన్నారు. వారే ఆయన చేత ఆ పేర్లన్నీ కూడా చొప్పిస్తూ ఉన్నారు. మరొకటి ఏంటంటే దీని మీద వస్తున్న ఆరోపణ, ఇది ఇప్పుడు మొదలైంది కాదు, వైసీపీ హయాం నుంచి కూడా ఈ నకిలీ మద్యం అనేది కూడా దందా కొనసాగుతూ ఉంది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు ఈ దందాను ఆపేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని జనాలందరూ కూడా జనాలందరి ముందు కూడా కూటమి ప్రభుత్వానికి నెగిటివిటీ తెచ్చేందుకు, కూటమి ప్రభుత్వాన్ని ఇరికించేందుకు ఈ నకిలీ దందా మొదలు పెట్టమని అన్నారు. ఈ లీకులు కూడా జోగి రమేషే ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత వచ్చి అరెస్ట్ చేశారు అని చెప్పి కూడా ఈ విధంగా ఈ వీడియోలో పేర్కొనటం జరిగింది. అయితే దీని మీద వైసీపీ చెబుతుంది ఏంటంటే కావాలని చెప్పే ప్రతి దాంట్లో కూడా జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నారని, ఆయన ఇరికించే విధంగా కూడా పథకం పన్నారు అంటూ కూడా దీని మీద వైసీపీ ఆరోపణలు చేస్తూ ఉంది. ఈ విధంగా ఇటు అధిక కూటమి పక్షంలో ఉన్నవారని చెప్పి ఉన్నారు కొంతమంది, దీంట్లో పెద్ద కొంతమంది పెద్ద పెద్దవారే ఈ మద్యం కుంభకోణంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం తరపున టీడీపీలో ఉన్నవారు అని చెప్పేమో వైసీపీ ఆరోపిస్తుంది. లేదు అసలు వైసీపీ వారే ఈ మద్యం కుంభకోణంలో ఉన్నారు అని చెప్పేమో టీడీపీ ఆరోపిస్తూ ఉంది. ఇన్వెస్టిగేషన్ కూడా ఆ కోణంలోనే కొనసాగుతూ ఉంది. అందుకనే జనార్దన్ రావు వీడియో, పోలీసుల అదుపులో ఉన్నటువంటి జనార్దన్ రావు వీడియో ఇన్వెస్టిగేషన్ వీడియోని అసలు ఎవరు బయట పెడతారు? ఆయన ఫోనే ఆయన దగ్గర లేనప్పుడు ఆ చాటింగ్ ఎక్కడి నుంచి బయటకు వచ్చింది? ఇవన్నీ కూడా కావాలని చెప్పే కుట్ర పన్ని జనాల్ని డైవర్ట్ చేసి ఈ నకిలీ మద్యం కుంభకోణంలో ఇప్పుడు ఒకవైపు కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో విచారణ కొనసాగుతూ ఉంది. ఇక నకిలీ మద్యం కుంభకోణంలో కూడా కావాలని చెప్పే వైసీపీలో ఉన్న వారిని ఇరికించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అని చెప్పి వైసీపీ తరపు వారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా కూడా నకిలీ మద్యం కుంభకోణం కూడా అనేక టర్న్స్ తీసుకుంటుంది. అయితే ఇవాళ కోర్టులో ఏంటంటే పది మంది నిందితులను కూడా ఇప్పుడు ఎక్సైజ్ శాఖ అధికారులకు పీటీ వారెంట్ జారీ చేశారు. రే అయితే ఎక్సైజ్ శాఖ అధికారుల అదుపులోకి తీ తీసుకోవటానికి రేపటి నుంచి కూడా అనుమతి ఇచ్చారు. మూడు రోజుల పాటు కూడా రేపు కస్టడీకి తీసుకోనున్నారు. మూడు రోజుల పాటు వీళ్ళు ఎక్సైజ్ శాఖ పోలీసుల కస్టడీలోనే ఉంటారు. ఇక ఆ టైంలో ఈ పది మందిని కూడా విచారించనున్నారు. అసలు ఈ నకిలీ మద్యం ఎప్పటి నుంచి ఈ దందా మొదలైంది, ఎన్ని షాపులకి, ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్లో ఒక షాపు ఏర్పాటు చేసి ఒక ఏడుగురు కలిసి ఒక షాపు ఏర్పాటు చేసి మిగిలిన ప్లేసులన్నిటికీ కూడా కేవలం ఏపీలోనే కాదు, ఏపీ, తెలంగాణ, ఇక వేరే రాష్ట్రాలకు కూడా దీన్ని బోర్డర్స్ దాటించినట్లు సప్లై చేసినట్లుగా మొత్తం కూడా ఆధారాలు ఉన్న నేపథ్యంలో అసలు ఎక్కడెక్కడికి సప్లై చేశారు, ఇప్పటికి ఎంత తయారు చేశారు, దీని వెనక ఎవరున్నారు, ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతూ కొనసాగనుంది. ఇంకా మరి ఈ పది మంది కస్టడీ తీసుకున్న తర్వాత ఈ మూడు రోజుల్లో మరి ఎంతమంది పేర్లు బయటకు రానున్నాయి, ఈ నకిలీ మద్యం కుంభకోణంలో కూడా ఇంక ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది.